Hi views, జగన్తో అంట కాగితే వాళ్ళ బతుకు బస్ స్టాండ్. వారిని ఓ రకంగా జగన్మోహన్ రెడ్డి నడు రోడ్డు మీద వదిలేస్తాడు. సూపర్, ఇక్కడే ఉండి నేను ఇప్పుడే వస్తానని చెప్పేసి చెత్త కుప్పలు చెత్త తొట్లు అంటే కుప్ప తొట్లు ఆడ వదిలేసి వెళ్ళిపోతాడు. ఎందుకు ఈ మాట అంటున్నా? మన పోసాని కృష్ణమురళి చెప్పిన, శ్రీరెడ్డి చెప్పిన, ఇప్పుడు అడ్రస్ లేకుండా రామ్ గోపాల్ చెప్పిన, ఇంకా వైసీపీ నుంచి బయటకు వస్తున్నామని చెప్పిన, వామ్మో వైసీపీ అని పరిగెడుతున్నామని చెప్పిన, అందరిది ఇదే పరిస్థితి. ఏంటి? వాడుకొని వదిలేయటం. అదేమంటే మరలా వచ్చేది మన ప్రభుత్వమే, కళ్ళు మూసుకొని కళ్ళు తెరిస్తే మనదే. కర్మలే కానీ వేరే, అది వేరే టాపిక్. ఇప్పుడు ఏంటి విషయం? రామ్ గోపాల్ వర్మ దిమ్మ తిరిగే షాక్ ఇచ్చింది కోర్టు. అసలు ఈ మనిషి ఎక్కడున్నాడు? ఒకప్పుడు లోకేష్ని రకరకాలుగా పప్పు అంటాడు, ఇంకేదేదో మాట్లాడినట్టు ఈ రామ్ గోపాల్ వర్మ ఈరోజు ఎక్కడున్నాడు? ఎందుకంటే లోకేష్తో రెడ్ బుక్ అనేది ఒకటి ఉంటే అది ఎర్ర బుక్ కాదు, ఎర్రి బుక్ అంటూ ఓవర్ యాక్షన్ చేసినటువంటి ఈ రామ్ గోపాల్ వర్మ ఇప్పుడు ఎక్కడున్నాడు? హైదరాబాద్ ఒక స్టార్ హీరో ఫామ్ హౌస్లో దాంకున్నాడు కొంతమంది, లేదు కోయంబత్తూరులో షూటింగ్లో అక్కడ దాంకున్నాడు కొంతమంది, లేదు కేరళలో కొంతమంది, లేదు ముంబైలో కొంతమంది. ఇవన్నీ కాదు బాబు, ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి ఒక డెన్లో దాంకున్నాడు ఎక్కడో బంకర్లు అని చెప్పేసి వాళ్ళు కొంతమంది. సో అంతిమంగా ఏంటి, ఎప్పుడు బయటకు వస్తాడు? హైకోర్టు ముందస్తు బెయిల్ ఇస్తే అప్పుడు బయటకు వస్తాడు. అప్పుడు పోలీసులు అరెస్ట్ చేయరు కదా. ముందస్తు బెయిల్ రాకపోతే ఖచ్చితంగా పోలీసులు అరెస్ట్ చేస్తే లోపల పెడతారు. ఎందుకంటే మనోడు జగన్ అండ చూసుకొని జగన్ వేసిన బిస్కెట్లకు ఆశపడి, లేదు ఇతను కూడా ఈగోని సాటిస్ఫై చేసుకోవడానికి అడ్డదిడ్డంగా పోస్టులు, అడ్డదిడ్డంగా మాటలు ఏవేవో చేశాడు. ఏమైంది ఇప్పుడు? ఈరోజు ముందస్తు బెయిల్ ఇవ్వాల. ఈరోజు కేసుని రేపటికి విచారణ వాయిదా వేశారు. ఈలోపు పోలీసులు బృందాలకు ఏర్పడి రామ్ గోపాల్ కోసం గాలిస్తా ఉన్నారు, ఎక్కడ దొరుకుతాడని. దొరికితే ఇంక తీసుకొని లోపల వేయటమే. ఎలా బతికాడు, ఎలా అయిపోయాడండి. వైసీపీలో ఉండి ఇప్పుడు బయటకు వస్తున్నాడు, అందరూ బాధపడేది ఏంటది? ఎలా ఉండాల్సిన ఎలా అయిపోయా పార్టీలోకి వెళ్ళి చీ అని బయటకు వస్తున్నారు. ఇంకా పార్టీలో ఉన్న వాళ్ళు తప్పక ఆడ ఉంటున్నారో అన్నట్టు ఉంటున్నారు కొంతమంది. ఇంకొంతమంది అయితే అబ్బే అది తెలియట్లా, అదురు సినిమాలో కానీ అన్నయ్య వాళ్ళందరినీ కాల్చారు, ఎందుకు కాల్చలేదు అన్నయ్య అంటే నీ కొవ్వు ఎక్కువే తెలియట్లా, కాల్చి చాలాసేపు అంటాడు. అని వైసీపీలో స్టిల్ ఇప్పటికీ ఉన్న వాళ్ళకి తెలియట్లేదు, వాళ్ళకి జరగాల్సిన నష్టం అంతా జరిగిపోయింది, పోసం పరువు అంతా పోయింది. అయినా సరే ఇంకా జగన్ జగన్ అంటే హడావుడి చేస్తా పోతా ఉన్నారు. వైసీపీకి ఎవరు మిగలలేదు. చివరికి ఆమె గువ్వల మాధుర, దివ్వెల మాధురి, అదేనే ఆ ప్రేమ అంట, లేదన్నప్పుడు స్నేహితులు ఏదో అంటారు కదా, దువ్వాడ దువ్వాడ సీను, ఆ మాధురి, ఇంక వీళ్ళు అనమాట ఇప్పుడు వైసీపీకి అధికార ప్రతినిధులు లేదంటే స్పోక్స్ పర్సన్స్ అన్నట్టు వీళ్ళు అయిపోయారు.
అవునా, యాంకర్ శ్యామలో పావలా శ్యామ పాపం ఆమె ఏందో తెలియట్లే, పోనీలే సైలెంట్గా ఉందంటే అర్థం చేసుకుంది, వామ్మో బాబాయ్ వద్దురా బాబాయ్ వైసీపీ అని. ఇక రోజా పేరుకి ఇప్పుడు వైసీపీలో కానీ ఏదో సందర్భంలో తమిళనాడు విజయ్ పార్టీలోకి వెళ్ళిందని చెప్పేసి అంటున్నారు. ఒకవేళ ఉన్న ఆమె, అంబటి రాంబాబు, ఇద్దరు ముగ్గురు ఎవరు ఉంటారు ఇటువంటి బ్యాచ్, ఆ లక్ష్మీపార్వతి, ఇంకే పార్టీ వాళ్ళు తీసుకుని వెళ్ళాలనుకున్నప్పుడు ఇంక ఇక్కడే ఉంటారు. ఇంకా వాళ్ళకి కావాల్సింది ఏదైనా ఉందంటే జగన్ ఇవ్వటం, లేదన్నప్పుడు బయటకు వెళ్తే ఇబ్బంది పడతారు కనీసం ఇందులోనే ఉన్నానని చెప్పడం, ఇంకేదో నడుస్తూ పోతా ఉంది. సో వీడియో క్లోజ్ చేస్తున్నా. శివ లాంటి ఒక అద్భుతమైన చిత్రం తీస్తే, రంగీలాంటి సినిమాతో బాక్స్ ఆఫీస్ బద్దలు కొట్టి, సర్కార్ లాంటి సినిమాతో అమితాబ్ బచ్చన్కి the best ఇచ్చినటువంటి Ram Gopal Varma, top most mafia don సైతం లెక్క చేయకున్నటువంటి రామ్ గోపాల్ వర్మ ఈరోజు అతని తప్పుడు పనుల వల్ల ఆ సెక్స్ సినిమాలు లేదన్నప్పుడు సెక్స్ డాక్యుమెంటరీలు ఇటువంటి తీసుకుంటూ ఎంజాయ్ చేస్తున్నటువంటి ఈ వర్మ ఈరోజు ఎక్కడున్నాడో, ఏం చేస్తున్నాడో, ఏం తింటున్నాడో, అసలు ఉన్నాడో లేడో కూడా ఎవరికి తెలియకుండా దాక్కున్నాడు. శవరాజకీయం చేయాల్సి వస్తే రామ్ గోపాల్ వర్మ కూడా చేసే బ్యాచ్ వీళ్ళు వైసీపీ వాళ్ళు. బట్ అతను ముందే తెలుసుకొని దూరంగా జరిగాడో లేదన్నప్పుడు ముందస్తు బెయిల్ ఇస్తున్న బయటకు వస్తాను అనుకుంటున్నాడో కానీ ఎక్కడ అడ్రస్ లేడు. అగైన్ మరలా రేపు ముందస్తు బెయిల్ ఇస్తారా లేదా, ఒకవేళ ఈ లోపు రామ్ గోపాల్ పట్టుకుంటారా లేదా, let's wait and see. But అంతమంది వీడియో ఇంట్రెస్ట్ మీకు అర్థమైందా? ఇంకా వైసీపీ అంటూ ఉన్నా, ఇంకా జగన్ అంటూ ఉన్నా, మీ వేలుతో మీ కన్ను పొడుచుకోవటమే అన్న జగన్ అన్న చంపాను నన్ను, రాజకీయం చేయను శవరాజకీయం నా శవంతో అని మీరు welcome చెప్పినట్టే. కాబట్టి మీరు క్రాస్ చెక్ చేసుకోండి మొత్తం కూడా. నేను మున్ వైసీపీ అధికారం ఉన్నప్పుడు కూడా ఇదే చెప్పాను. ఏం చెప్పాను? మీకు నచ్చిన పార్టీలోకి వెళ్ళండి, మీకు నచ్చిన వాళ్ళకి ఓటేయండి, బట్ వాళ్ళు వైసీపీ అవ్వద్దు, జగన్గా కావద్దు అని చెప్పేసి చెప్పాను. ఎందుకంటే వాళ్ళు అంత ప్రమాదకరం, ఎందుకంటే అసలు రాజకీయాల్లో అర్హత లేదండి వాళ్ళకి.